అంటారు?
మీ ఇష్టం, మీ చిత్తం ప్రభు, దేవుడి చిత్తం నాయన, మీ చిత్తం నాయన, నాది కాదు, మీ చిత్తం.
ఏ విషయం? సరే,
నాకేం అవసరం?
నువ్వు అట్లా ఉండి మేము మోకరిస్తాం. నువ్వు మోకరించగలుగుతావా? ఓకే. మహాపరిశుద్ధమైనటువంటి ప్రేమ తండ్రి, స్తోత్రాలయ్యా. కోటిబాయమ్మ గారిని బట్టి స్తుతిస్తున్నానయ్యా. ఆమెకున్న ఆసక్తిని బట్టి, ఆమెకున్నటువంటి ప్రేమ, దేవుని బంధాన్ని బట్టి స్తోత్రాలు. ఇప్పుడు ఏదున్నా సంపూర్ణ స్వస్థ ఉండి తల మొదలు అరికాల వరకు నీకే మహిమ ఆరోపిస్తూ వందనాలు చెల్లించుకుంటూ నాయన ఈ ఇలా పైర్లు అవి కూడా దీవించమని, రక్షణ లేని వారిని రక్షించమని యేసయ్య నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.
స్తోత్రం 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 స్తోత్రం. సాహిత్యం సాహిత్యం ఆమేన్.
సరేనమ్మా, ప్రైలాడా, మంచిది, వందనాలు.
స్తోత్రం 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 సాహిత్యం
అవి తీసుకోవాలి నేను, వద్దు వద్దు, ఖర్చు పెట్టుకెట్టుకున్నా కదా.
స్తోత్రం స్తోత్రం. మళ్ళీ మళ్ళీ మొన్న మార్చుకో, మళ్ళీ మొన్న నాకొద్దు ఈ పదల చేత నేను ఉండలేను, ఈ నరకం నా చేత కాదు, నేను నాకు ఓపిక నువ్వు ఇచ్చి ప్రభు. నాకు తొంభై సంవత్సరాలు, తొంభై సంవత్సరాలు
గట్టి మనిషి మీరు. తొంభై ఏళ్ళు అంటే చూడు,
నాకు అన్ని ఆరోగ్యస్తాను, అన్ని చక్కు చక్రం కాళ్ళు చేతులు అన్నీ నాకు అన్ని చక్కరగా ఇస్తున్నాడు బాగా.
తొంభై ఏళ్ళు కొన్నేళ్ళు చెబుతుంది.
తొంభై ఏళ్ళు ఇప్పుడు అన్న మళ్ళీ
దేవుడిని గణపరుస్తుంది.
మళ్ళీ మళ్ళీ ఇష్టం తాగి ఆడి పోతుంది, ఇంట్లోనే వెళ్ళిపోతాను అట్లా మళ్ళీ అంటే ఇద్దరు మనుషులు నువ్వు అంత కోరి మొత్తం నన్ను కట్టేసి కాలుస్తున్నారు. నేనేం మాట్లాడాల, మౌనంగా ఏమైనా చేసుకుంటున్నా. ఇంకా పక్క నుండి వద్దు, ఆమెకేం చేయొద్దు, ఏం చేయొద్దు అంటుంది, అన్నం పెడుతుంది. ఇద్దరేమో కోరి పెట్టి కాలుస్తాం, ఇను తర్వాత ఉంచకూడదు, ఏమిట ఏమో ఏమో తప్పుడు మాట్లాడు, ఎక్కడ కాదు ఇంకొకసారి కూడా తప్పుడు మాట మాట్లాడొద్ది, వద్దు అని వాళ్ళిద్దరు చెప్తుంటే ఇంకొక మనిషి దండం పెడుతుంది, వద్దు జోలి వద్దు జోలి వద్దు.